హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లేందుకు కొన్ని ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లేందుకు భూగర్భ మార్గాన్ని ఎంచుకునేలాగా కేంద్ర ప్రభుత్వం కొన్ని సన్నాహాలు సిద్ధం చేస్తోంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లేందుకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు భూగర్భ మార్గాన్ని ఎంచుకోవాల్సి వస్తుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఈ ఆర్టికల్ సారాంశాన్ని కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, శ్రీశైలానికి భూగర్భ మార్గం, హైదరాబాద్ టు శ్రీశైలం జాతీయ రహదారి విస్తరణ ప్రతిపాదనలో మరో కీలక అంశం తెరపైకి వచ్చింది. పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ సమస్యకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం పరిష్కారం అవుతోందని ఇప్పటి వరకు భావించారు. ఈ మార్గంలోని అమ్రాబాద్ టైగర్ రిజర్వర్లో దీని నిర్మాణానికి కొద్ది నెలల క్రితం అధ్యయనం కూడా జరిగింది. 30 అడుగుల ఎత్తులో 62.5 కిలోమీటర్ల మేర ఈ ఎలివేటెడ్ కారిడార్ నిర్మించేందుకు అలైన్మెంట్ను రూపొందించారు. అయితే ఎలివేటెడ్ కారిడార్ కాకుండా భూగర్భం గుండా నిర్మించేటువంటి అంశాన్ని పరిశీలించాలని కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి సూచించింది. ఎస్ఎల్బిసి సొరంగంలో సహాయ చర్యలను పరిశీలించేందుకు వచ్చినటువంటి కేంద్ర ఉపరితల రవాణా శాఖ ముఖ్య అధికారి ఒకరు హైదరాబాద్ టు శ్రీశైలం రహదారి విస్తరణకు భూగర్భ మార్గం నిర్మాణంపై అధ్యయనం చేయాలని కేంద్ర ఉపరితల రవాణా ప్రాంతీయ అధికారికి సూచించినట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం భావించవచ్చు. ఈ నేపథ్యంలోనే కొద్ది వారాల్లో ఓ ప్రైవేటు సంస్థ ద్వారా అధ్యయనం చేయనున్నట్లుగా సమాచారం అందుతోంది. సో ఎస్ఎల్బిసిలో మొన్న జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన నేపథ్యంలో సొరంగంలో సహాయ చర్యలు పరిశీలించేందుకు కేంద్ర ఉపరితల రవాణా శాఖ ముఖ్య అధికారి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆయన హైదరాబాద్ నుంచి శ్రీశైలం రహదారి విస్తరణకు భూగర్భ మార్గం నిర్మాణం పైన అధ్యయనం చేయాలని కేంద్ర ఉపరితల రవాణా ప్రాంతీయ అధికారికి సూచించినట్లుగా ఈ వార్త సారాంశంగా మనం భావించవచ్చు. అంటే దానికి కారణం ఏంటంటే అనుమతుల సమస్య ఉండదు. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అటవీ శాఖ పలు షరతులు విధించింది. ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ కావడంతో అటవీ అనుమతులతో పాటుగా అత్యంత కీలకమైనటువంటి ఎన్టీసీఏ జాతీయ పులుల సంరక్షణ మండలి అనుమతులు కూడా పొందాల్సి ఉంటుంది. ప్రస్తుతం రాత్రి 9 నుంచి ఉదయం 6 గంటల వరకు ఈ మార్గంలో వాహనాల రాకపోకలపైన నిషేధం ఉంది. పెద్ద పులులు, ఇతర వన్యప్రాణుల సంచారం రాత్రివేళ ఎక్కువగా ఉండడంతో సో ప్రతిరోజు కూడా రాత్రి 9 నుంచి ఉదయం 6 గంటల వరకు ఆ మార్గంలో రాకపోకల మీద నిషేధం అయితే ఉంది. ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తే వన్యప్రాణులపై ప్రభావం పడుతుందని కొంతమంది నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అంటే 62 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ని కనుక నిర్మిస్తే ఆ నిర్మాణం బాగానే ఉంటుంది, కానీ అంటే ఆ నిర్మాణం చేపట్టేందుకు మనకి కొన్ని సవాళ్ళు ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్డ్ ఏరియా కాబట్టి అక్కడ ఏదైనా అనుమతులు పొందాలి అంటే అది కష్టతరమైనటువంటి పని. అటవీ శాఖ అధికారులు వాటికి అంత ఈజీగా అనుమతులు ఇవ్వరు. కాబట్టి మనం ఈ ఎలివేటెడ్ కారిడార్ కంటే కూడా భూగర్భ నిర్మాణాన్ని చేపడితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి పరిశీలించండి అన్నట్లుగా ఆ అధికారి అయితే తెలియజేశారు. ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తే వన్యప్రాణులపైన ప్రభావం పడుతుందని నిపుణులు అంటున్నారు. మార్గం మధ్యంలో ఫర్హాబాద్ గేటు వద్ద ఇరువైపులా ర్యాంపుల నిర్మాణానికి జాతీయ ఉపరితల రవాణా శాఖ అధికారులు ప్రతిపాదించగా అటవీ శాఖ తిరస్కరించింది. ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఈ ఎలివేటెడ్ కారిడార్తో పాటుగా మార్గం మధ్యలో అంటే ఫర్హాబాద్ వద్ద గేటు, ఆ ఫర్హాబాద్ గేటు వద్ద ఇరువైపులా ర్యాంపుల నిర్మాణానికి కూడా అటవీ శాఖ అయితే అనుమతులు జారీ చేయలేదు, నిరాకరించిందంట. ర్యాంపులు ఉంటే వాటి మీదుగా పులులు ఎలివేటెడ్ కారిడార్ పైకి చేరుకుంటాయని ఆందోళన వ్యక్తం చేసింది. మార్గం మధ్యలో ఎక్కడా ర్యాంపులు ఉండొద్దని స్పష్టం చేసింది. ఎలివేటెడ్ కారిడార్కి బదులుగా భూగర్భ రహదారి నిర్మిస్తే అటవీ ఎన్టీసీఏ అనుమతుల విషయంలో సమస్య ఉండదు అన్నట్లుగా ఆ అధికారి తెలియజేసినట్లుగా ఈ వార్త సారాంశాన్ని మనం గ్రహించవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రతిపాదనపై కేంద్రం ఆలోచన చేస్తుందని ఓ అధికారి తెలిపారు. మధ్య మధ్యలో భూ ఉపరితలం మీదుగా కూడా రహదారి సాగుతుంది అన్నట్లుగా ఆయన పేర్కొన్నారు. సో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం ఒక సవాల్తో కూడుకుంది. దానికి అటవీ శాఖ అధికారులు అంత ఈజీగా పర్మిషన్ ఇవ్వరు. దాంతోపాటుగా ఫర్హాబాద్ గేటు వద్ద ఇరువైపుల ర్యాంపుల నిర్మాణం కనుక చేపడితే ఆ ర్యాంపుల ద్వారా వన్యప్రాణులు ఈ ఎలివేటెడ్ కారిడార్ మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రభావం వన్యప్రాణుల మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎలివేటెడ్ కారిడార్కి బదులుగా ఈ భూగర్భ రహదారిని నిర్మిస్తే ఇటు అటవీ శాఖ నుంచి కానీ అలాగే ఎన్టీసీఏ అనుమతులు కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు అన్నట్లుగా ఆ అధికారి వారికి తెలియజేసినట్లుగా ఈ వార్త సారాంశాన్ని మనం గ్రహించవచ్చు. అలాగే తగ్గనున్న దూరం, మలుపులు ఉండవు. సో ఎలివేటెడ్ కారిడార్ అయితే 62 కిలోమీటర్ల మేర ఉంటుంది. ఇప్పుడు ఈ భూగర్భ రహదారిని గనక నిర్మిస్తే, అంటే ఈ భూగర్భ మార్గాన్ని గనక ఎంచుకుంటే మనకి దూరము తగ్గుతుంది, అలాగే మలుపులు కూడా ఉండవు అన్నట్లుగా ఈ వార్త సారాంశం. మన్ననూరు నుంచి ఫర్హాబాద్, వటవర్లపల్లి, దోమలపెంట మీదుగా పాతాళగంగ వరకు ప్రస్తుత జాతీయ రహదారిని విస్తరించాలనేది ప్రణాళిక. ఈ మొత్తం దూరం 62 కిలోమీటర్లు. మన్ననూరులో 3.7 కిలోమీటర్ల అటవీయేతర మార్గం ఉంటుంది. టైగర్ రిజర్వ్ పరిధిలోకి వచ్చేటువంటి మిగిలిన 58.8 కిలోమీటర్ల దూరం భూగర్భం గుండా నిర్మాణంపై, అంటే భూగర్భ నిర్మాణం కనుక చేస్తే ఎలా ఉంటుంది అనేది అధ్యయనం చేయండి అంటూ అధికారి తెలియజేసినట్లుగా ఈ వార్త సారాంశం. ప్రస్తుతం రహదారి అనేక మలుపులతో ఉంది. భూగర్భం గుండా అయితే నేరుగా ఉంటుంది. దూరం కూడా 12 కిలోమీటర్ల వరకు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఎలివేటెడ్ కారిడార్ అంచనా వ్యయం 7,000 కోట్ల రూపాయలు. అలాగే భూగర్భ మార్గం అయితే 200 కోట్ల చొప్పున 10,000 కోట్ల వరకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా ఓ అధికారి పేర్కొన్నట్టుగా మనకి స్పష్టం అవుతూ ఉంది. అంటే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కనుక చేపడితే అది సవాళ్ళతో కూడుకున్నది. పైగా దాని వ్యయం వచ్చేసి 7,000 కోట్ల రూపాయలు. అదే భూగర్భ మార్గం అయితే కిలోమీటర్కి 200 కోట్ల చొప్పున 10,000 కోట్ల వరకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే 10,000 కోట్లు ఎక్కడ, 7,000 కోట్లు ఎక్కడ, అంటే 3,000 కోట్ల రూపాయలు తేడా ఉన్నప్పటికీ భూగర్భ మార్గం అయితే 10,000 కోట్లు ఖర్చు అయినప్పటికీ కానీ వన్యప్రాణులకి ఎటువంటి అంటే వన్యప్రాణుల మీద ఎటువంటి ప్రభావం ఉండదు. ఎలివేటెడ్ కారిడార్ అయితే వన్యప్రాణుల మీద కూడా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎలివేటెడ్ కారిడార్ నిర్మించాలా లేదంటే భూగర్భ మార్గాన్ని ఎంచుకోవాలా అనేది ఒకసారి మీరు పరిశీలన చేయండి అంటూ కేంద్రం నుంచి వచ్చినటువంటి ఆ అధికారి ఇక్కడ ప్రాంతీయ అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇది గనక ఇంప్లిమెంట్ అయితే మాత్రం హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి వెళ్ళేందుకు అంటే భూగర్భ మార్గం సిద్ధం అయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది. అంటే ఇప్పటి వరకు ఎలివేటెడ్ కారిడార్ అయితేనే బాగుంటుందంటూ కొన్ని విశ్లేషణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఎలివేటెడ్ కారిడార్ అయితే అది వన్యప్రాణుల మీద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. అది భూగర్భ మార్గం అయితే వన్యప్రాణులకు కూడా ఎటువంటి హాని జరగదు అన్నట్లుగా అధికారి తెలియజేసినట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు.